హాయ్ ఫ్రెండ్స్, కూరగాయల కవర్లు ఉంటాయి కదా, ఆ కవర్లు అయితే తీసుకొచ్చిన. ఇది టీవీ మీద పెట్టుకోవడానికి ఫ్లవర్ చేసి చూపిస్తాను, చూద్దాం రండి. ఇది pink colour, yellow colour, blue colour cover చూసిరా ఫ్రెండ్స్. అవి అయితే పక్కకు పెట్టేసిన. ఎల్లో కలర్ అయితే తీసుకున్నా. ఇప్పుడు మనం పట్టుకుంటాం కదా హ్యాండ్స్, అక్కడైతే కట్ చేస్తున్నాను చూడండి. అదిగో అదే విధంగా నేను ఎలా కట్ చేస్తున్నానో అదే మళ్ళీ కింది సైడ్ ఉంటుంది కదా, అక్కడ కూడా మనం కట్ చేసుకోవాలి. మొత్తం ఇట్లా కట్ చేసిన కదా ఫ్రెండ్స్, అట్లా కట్ చేసిన తర్వాత మళ్ళీ సైడుకు ఒక్క వైపే కట్ చేయాలి. సాఫ్ట్గా నీట్గా అనుకొని సైడుకు కట్ చేసుకుంటున్నా. ఇగో ఇట్లా నేను అది కట్ చేసేసాను. అదిగో పెద్దగా అయితే వచ్చింది. మళ్ళీ డబల్ అయితే వేసుకున్నా. కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, మనం ఆయన పట్టుకుంటాం, ఆ ముక్కలు అయితే ఇట్లా దగ్గరగా మలుచుకోవాలి. అట్లా మలుచుకొని ఇగో ఇట్లా అక్కడైతే అట్లా పెట్టుకోవాలి. అట్లా పెట్టుకొని మళ్ళీ పైకి అంతా సాఫ్ట్గా అనుకోవాలి మనం. అది దగ్గర బిరుగ్గా పట్టుకోవాలి. చిన్న దారం అయితే కట్టుకోవాలి, అది అటు ఇటు పోకుండా ఉంటుంది గట్టిగా. అట్లా చుట్టుకొని ఒక మూడైతే వేసుకోవాలి. దాన్ని అయితే కట్ చేసేస్తున్నా. కట్ చేసి పక్కన పెట్టేసాను. ఇప్పుడైతే మంచిగా సమానంగా అయితే కట్ చేసుకోవాలి. అగో అట్లా అగో నేను కట్ చేసిన ఫ్రెండ్స్, అదేవిధంగా మళ్ళీ అట్లనే కట్ చేసుకుంటూ ఉండాలి. సమానంగా నీట్గా కట్ చేసుకోవాలి. చూసిరా ఫ్రెండ్స్, అన్నీ అట్లనే నీట్గా కట్ చేసుకోవాలి. అదిగో అదే విధంగా అయితే మొత్తం ఎన్ని వస్తాయో అన్ని వరకు అయితే అన్నీ కట్ చేసుకోవాలి సమానంగా నీట్గా. ఇంకా అట్లనే అన్నీ ఎన్ని క్లా కవర్లు ఎన్ని ఫ్లవర్లు వస్తాయో అన్నీ మాత్రం మొత్తం కట్ చేసుకోవాలి. నేను కట్ చేస్తున్నా కదా, అదే విధంగా మీరు చేయాలనుకుంటే సేమ్ అట్లనే కట్ చేసుకోండి. అదిగో లాస్ట్కి అయితే వచ్చేసింది, కట్ చేస్తున్నా. అదిగో మొత్తం అయితే కట్ చేసాను, దారం తీసుకున్నా. ఇప్పుడైతే అక్కడ గట్టిగా కట్టుకోవాలి. ఫస్ట్ ఎట్లా కట్టినో అదే విధంగా కట్టుకొని కట్ చేసుకోవాలి. మొత్తం అయితే కట్టేసిన, మిగతా ఉన్నది మూడైతే వేస్తున్నా, ఊడిపోకుండా ఉంటుంది. మూడైతే వేసేసాను. ఇప్పుడు ఇంకా కొంచెం నీట్గా మనం సమానంగా అన్నీ సమానం వచ్చేలా కట్ చేస్తున్నా. నేను కట్ చేసేసాను. ఇదిగో ఇప్పుడైతే ఫ్లవరు అట్లా వెడల్పుగా కిందికి అనుకోవాలి. నేను అంటున్నాగా ఫ్రెండ్స్, అట్లనే కిందికి అన్నీ సేమ్ మొత్తం ఎన్ని ఉంటాయో అన్నీ అయితే ఇట్లా అనుకోవాలి. ఒకసారి మళ్ళీ రెండుసార్లు పైకి అనాలి. అదిగో ఫ్లవర్ అయితే రెడీ అయిపోయింది. చూసిరా ఫ్రెండ్స్, ఎంత టైం అయితే పట్టది, తొందర అయిపోతుంది. చూస్తే చాలా బాగుంది. అదిగోండి, వావ్. ఇంకా కొంచెం మట్టగా కట్ చేస్తున్నా.
అదిగో వావ్, చూసిరా ఫ్రెండ్స్, మొత్తం అట్లా నీట్గా అనుకోవాలి కిందికి. అదిగో అదే మొత్తం ఎన్ని ఉంటే అన్నీ కిందికి అయితే అనేసాను. ఫ్లవర్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, ఎల్లో కలర్ ఫ్లవర్స్. చూసిరా ఫ్రెండ్స్, అదిగో ఇట్లా మనం ఎన్ని కవర్లు ఉంటే అన్ని కవర్లతో అయితే ఫ్లవర్ రెడీ చేసుకోవచ్చు. ఇదిగో బ్లూ చేశాను, బ్లాక్ చేసిన, ఎల్లో కలర్ చేసిన, పైన పింక్ కలర్ చిన్నది చేసిన. వావ్ సుశీరా, రాగి గ్లాసులో పెట్టుకొని ఫ్లవర్లు అట్ అందులో వేసి మనం టీవీ మీద పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అది బైండింగ్ వైర్ తోటి అయితే మొత్తం ఫ్లవర్లు అన్నీ అయితే పెట్టేసినాయి. చూసిరా ఫ్రెండ్స్, అదిగో బైండింగ్ వైర్ అది. మనం ఏ కలర్స్ ఉంటే ఆ కలర్ ఫ్లవర్లు అన్నీ చేసుకోవచ్చు. వైట్ కలర్ అయితే కనిపించదుగా ఫ్రెండ్స్, అందుకే వైట్ చేయలేదు. ఈ కలర్స్ అయితే వచ్చినాయి, అందుకే చేసేసాను. వావ్ చూసిరా ఫ్రెండ్స్, ఎంత బాగుందో, చాలా బాగుంది. అదిగో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. చిన్నది పింక్ కలర్ ఫ్లవర్ ఇది, ఎంత బాగుందో అదిగో చూడండి, చాలా బాగుంది. వావ్, నచ్చిందా మీకు? ఇదైతే బ్లూ కలర్, ఎంత ముద్దగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ముద్ద మందార పువ్వు అంటాం కదా మనం, సేమ్ అట్లనే వచ్చింది ముద్ద మందార పువ్వు. ఇదైతే ఎల్లో కలర్, అదిగో చూడండి, ఇదైతే రిక్క మందారలా వచ్చేసింది చూసిండ్రా. ఇది బ్లాక్ బ్లాక్ కలర్స్, ఇది కూడా ముద్దగా వచ్చింది, అన్నీ ముద్దగా వచ్చినాయి. అదిగో నేనైతే అన్ని దగ్గర పెట్టి అయితే చూపిస్తున్నాను చూడండి. అదిగో పింక్ అయితే పక్కన పెట్టేసాను పక్కకు. నాలుగు ఫ్లవర్లు అయితే చేసేసాను ఫ్రెండ్స్. మీరు చూసిరా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ సెలెక్ట్ చేసుకోండి. నేను మీ రేణుక చింతల. ఓకేనా మరి, బాయ్ బాయ్. <laughs>